హాయ్ అండి అందరికీ. Praja palana Praja palana Praja palana నోటి మాటతో చెప్తే Praja palana కాదండి, చేసి చూపితే Praja palana అని చెప్పుకోవాలి. నోటి మాటతోటి ఏది జరగది. తినిపించే అవకాశం ఉంటే తినిపించాలి. తిని తింటేనే మనకు కడుపులో ఉన్న ఆకలి అనేది చల్లారుతుంది. తినబెడతా తినబెడతా అంటే కడుపులో ఉన్న ఆకలి చల్లారది. ఈ వీడియో ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇక్కడితో ఆగకూడదు, చాలామందికి షేర్ చేయాలి. ఎందుకంటే నిజాలు ఖచ్చితంగా చాలామందికి, లక్షల వేల మందికి తెలియాలి నిజాలు. మన ప్రభుత్వం ఏమి చేస్తుంది, మన పక్కనున్న ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం ఏమి చేస్తుంది అనేది ఖచ్చితంగా ప్రజలందరికీ తెలియాలి, నిజాలు తెలుసుకోవాలి. ముఖ్యంగా ఈ వీడియో గురించి చేయడానికి ఉద్దేశం అంటే, మన రెండు తెలుగు రాష్ట్రాలలో చూసుకుంటే ఏ విధమైన ప్రజాపాలన జరుగుతుంది అనేది మన కాంగ్రెస్ తెలుసుకోవాలి, తెలుసుకుంటుంది కూడా. తెలుసుకోవాలంటే ఇలాంటి వీడియోలు ఖచ్చితంగా ప్రజల మధ్యలోకి వెళ్ళాలి. ఇకపోతే ఆంధ్రాలో కూటమి సర్కారు దూసుకుపోతుందని నేను తమ్నైల్లో చెప్పిన విషయము కరెక్ట్గా నిజమండి. ఎందుకంటే ఈ పెన్షన్ల విషయంలో NTR Bharosa కింద మనం చూస్తున్నాము. సంవత్సరం క్రితమే గవర్నమెంట్ను ఫామ్ చేసిన కూటమి సర్కారు పింఛన్లను పెంచి ఇస్తుంది. అలాగే ప్రస్తుతము ఏమి నడుస్తుందంటే, వైఎస్ఆర్సిపి జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్న టైంలో చాలా వరకు బోగస్ పెన్షన్దారులకు బోగసు పెన్షన్లు అప్లై చేసి ఇవ్వడం అంటూ జరిగిందని, అన్యాయంగా అక్రమంగా తీసుకుంటున్న లబ్ధిదారులను ఏరివేస్తుంది. ఇది అంతటా కాదు, ఫస్ట్ కొన్ని ప్రాంతాలలో ఎంపిక చేసి ఈ సర్వేను స్టార్ట్ చేసింది ఆల్రెడీ. అయితే అక్రమంగా తీసుకుంటున్న పెన్షన్దారులు బయటపడుతున్నారు, బయటపడ్డారు కూడా. వైఎస్ఆర్సిపి పార్టీకి చెందిన వ్యక్తి ఎనిమిది మందికి బోగస్ పింఛన్లను అప్లై చేయడం అంటూ జరిగింది. ఎనిమిది మందికి వికలాంగుల పెన్షను అక్రమంగా తీసుకుంటున్నట్టు వార్త రావడం అంటూ జరిగింది. ఇదే ఉద్దేశించి కూటమి సర్కారు ఈ సర్వే ద్వారా అనర్హులను ఏరివేసి నూతన దరఖాస్తులకు వెను వెంటనే పెన్షన్లను ఇస్తామని కూటమి సర్కారు తెలపడం జరిగింది. అలాగే నిన్న మొన్నటి క్రితమే ఒక భర్త చనిపోయిన వితంతువురాలకు పెన్షను పొందాలంటే ఎన్నో నెలలు తిరగాల్సి వచ్చేది. దాదాపు ఆరు నెలలు తిరిగినా పెన్షన్ అందుకునే పరిస్థితి లేకపోయేది. ఆ దరఖాస్తు పెట్టుకుంటే అక్కడున్న అధికారులు, అక్కడున్న నియోజకవర్గానికి సంబంధించిన నాయకులు ఆమోదిస్తేనే పెన్షన్ అందే పరిస్థితి ఉండేది. అలాంటి పరిస్థితి అస్సలు ఉండకూడదని కూటమి సర్కారు భర్త చనిపోయిన వెను వెంటనే ఒకటి నుంచి పదిహేను రోజుల మధ్యలో చనిపోతే ఆ వచ్చే నెల నుంచి ఖచ్చితంగా పెన్షను ఇస్తామని దానికి ఉత్తర్వులు కూడా జారీ చేసింది. అలాగే పదిహేను తారీఖు నుంచి ముప్పయో తారీఖు మధ్యలో చనిపోతే ఆ ముందు నెల కాకుండా అటు ముందు నెలకు ఖచ్చితంగా పెన్షన్ ఇచ్చే తీరుతాము. ఎవరికి కూడా అన్యాయము జరగకూడదు. వాళ్ళు భర్తను కోల్పోయి ఉంటారు కాబట్టి వాళ్లకు ఆర్థికంగా నిలదొక్కుకోలేరు. ఖచ్చితంగా ఈ విషయాన్ని కూటమి సర్కారు గ్రహించి ఆర్థికంగా నిలదొక్కుకునేలా వెంటనే ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. వాళ్లకు వచ్చే నెల నుంచే పెన్షన్ ఖచ్చితంగా అందుతని అందుతుందని గవర్నమెంట్ తెలిపింది. అయితే ఇది ఇలా ఉండగా మన రాష్ట్రానికి వస్తే, మన తెలంగాణ ప్రభుత్వానికి వస్తే మాటలు కోటలు నీటి మూటలు అన్న చందంగానే ఉన్నది. ఏడాది దాటినా ఇప్పటి వరకు పెన్షన్ అనేది నోటి మాటల వరకే పరిమితమైంది. అందుకున్నది లేదు, ఇచ్చింది లేదు అన్న చందంగా పరిస్థితి. దీని మీద మీ కామెంట్లు కింద చేయండి. అలాగే లైక్ కొట్టండి, షేర్ చేయండి వీడియోను, సబ్స్క్రైబ్ మాత్రం ఖచ్చితంగా చేసుకోండి. ఓకే అండి.